ప్రేమామయుడు, కనికరము కలిగిన దేవుడు. మట్టి పాలు కాకుండా, మట్టి పాలు కాకుండా అంటే అంటే చనిపోకుండా బ్రతికించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన హృదయములను నూతన పరుచుకోవాలంట. ఎలా ఉండాలి? మన హృదయములను నూతన పరుచుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇక్కడి నుంచి ఇది మొదలుకుని ఇతరుల మీద అసూయ పడము. ఇది మొదలుకుని మన జీవితాలలో ఆ మత్సరం ఉండదు, ముడత ఉండదు, కళంకం ఉండదు. ఇది మొదలుకుని డాంబికత్వము ఉండదు, తొందరపాటులు ఉండవు. ఇది మొదలుకుని దేవుని యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదము పొందుతాము. దేవునికి స్తోత్రం. చదువుకున్నాం కదా చక్కని మాట. ఇది మొదలుకుని నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకుని ఉన్నాను, నన్ను నేను సముదాయించుకుని ఉన్నాను. కొన్ని కొన్ని పరిస్థితులు గలిబిలిగా ఉన్నప్పటికీ, సమస్యగా మారినప్పటికీ రాత్రంతా మోకరించి ప్రార్థన చేసి సముదాయించుకున్నాం. దేవునికి స్తోత్రం. సముదాయించుకోవాలి. మనుషులము మనం దేవుళ్ళు కాదు, పైనుంచి ఊడిపడిన దేవతలు కూడా కాదు. ఎన్నెన్నో తొందరపాట్లు వస్తాయి, బలహీనతలు వస్తాయి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఐక్యత కలిగి ఎలా ఉండాలండి? ఐక్యత కలిగి. ఐక్యత కలిగి లేని చోట ఏముంటుందో తెలుసా? ఎంతసేపు రోడ్ల మీద తిరగటమే అయిపోతుంది. ఒక మంచి మాట ఒక కుటుంబానికి చెప్పలేము ఐక్యత లేకపోతే. అందుకే ఐక్యత కావాలి. ఐక్యత ఉన్న చోట అంటున్నాడు యేసుక్రీస్తు వారు పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచిన మాట ఏంటంటే, ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు అని రాశాడు. దేవునికి స్తోత్రం. ఎంత మేలు, ఎంత మనోహరమో. నూతన సంవత్సరం వాక్యాలు బైబిల్ గ్రంథంలో అనేకమైనవి ఉన్నాయి. నూతన పరచుటను గురించి, హృదయము నూతన పరచుటను గురించి, ఆ మనిషి జీవితము నూతనమవటను గురించి దేవుడు అనేక మాటలు తెలిసి తెలియపరిచి ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఒకడు క్రొత్తగా జన్మించిన ఎడలా అంటాడు. దేవునికి స్తోత్రం. క్రొత్తగా ఎలాగ జన్మిస్తాడండి? ఇది మొదలుకుని క్రొత్తగా జన్మించాలి, క్రొత్తగా మలచబడాలి, కొత్తగా మన రూటుని, మన ప్రవర్తనని, మన స్టైల్ విధానాన్ని మార్చివేసుకోవాలంతే. దేవునికి స్తోత్రం. ఇంతకు ముందు బాగున్నావు, ఇప్పుడు పాడైపోకూడదు. ప్రభువుని నమ్ముకున్నాక, బైబిల్ కొనుక్కున్నాక, మందిరానికి వెళ్తున్నాక పాడైపోయావేంటమ్మా నువ్వు అనకూడదు. ఇంకా మార్పు చెందేవమ్మా అని చెప్పాలి, మార్పు చెందేవయ్యా అని చెప్పాలి. దేవునిలో, దేవుని వాక్యములో నూతన పరిచయ మాటలే ఉంటాయి. దేవునికి స్తోత్రం. దినదినము దినదినము ఆశీర్వదింపబడి నూతన పరచబడాలి. మండేవారిగా ఉండాలి, ఆరిపోయేవారిలా కాదు. ఎట్లా ఆరిపోయేవారిలాగంటే కొంతసేపు కనపడి అందరూ టక్కన ఆరిపోతారు కొంతమంది. అలాగూ కాదు, మండేవారిలా, ఇతరుల్ని వెలిగించేవారిగా, ఇతరుల్ని మంచి కొరకు వెలిగించేవారు, చెడు కొరకు వెలిగించేవారు కాదండి.
చెడు కొరకు వెలిగించేవారు ఉంటారు కొంతమంది. అవి వెలుగు దూతల పనులు చేసే పనులు అంటాయి. ఇప్పుడు ఎక్కువగా దేవుని బిడ్డల్లో ఎక్కువ సంచారం చేస్తున్నాడంట వాడు. ఇంతకు ముందు చీకటై ఉన్నాడంట. ఎవడాడు? సాతానుగాడు. ఇప్పుడు వెలుగై ఉన్నాడంట, రూపం మార్చేసుకున్నాడు. మీకు తెలుసో లేదో, ఇది కొత్త సబ్జెక్టు. యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఆయన వెలుగుగా వచ్చాడని వీడు కూడా వెలుగు దూతమయమైపోయాడంట. ఎలా పోయాడు? వెలుగుడైపోయాడు. ఎక్కడైనా కనపడి ఇది మంచి పని చెయ్యి అంటాడనమాట. ఏంటండి నాకు కూడా వెలుగు కనపడింది అనుకుంటాం మనం. అది దయ్యంగాడు వెలుగు అనుకోము మనం, సైతానుగాడు వెలుగు అనుకోము. సైతానుగాడు వెలుగు కూడా కనపడుతుంది. పిలుస్తాడు, దేవుడు పిలిచాడండి అనుకుంటాం మనకు తెలియక. దేవుడు పిలిచాడండి అంటాం. దేవుడు పిలవడు. ఆ సమయంలో సైతానుగాడు కూడా పిలుస్తాడు. ఆ పిలుపుని విని ఏం చేస్తామంటే ఒడిదుడుకుల్లో పడిపోతాం, సమస్యల్లో పడిపోతాం. ఇదే క్రొత్త నూతనమైన స్వభావము. దేవునికి స్తోత్రం. నూతనమైన వివేకము, నూతనమైన జ్ఞానము మనిషికి లేకపోతే సాతానుగాడు కూడా వెలుగు చూపిస్తాడు. వెలుగు వాడు కూడా వెలుగుదూత అయిపోయాడంట. ఇప్పుడు వెలుగుదూత అయిపోయి వెలుగుగా నేను క్రీస్తుని, నేనే క్రీస్తుని అని చెప్పే భయంకరమైన దినములు రాబోతున్నాయి. ప్రారంభంలో మీకు తెలుస్తుంది లేదో, గుంటూరులో ఉన్న దైవజనులకు, సంఘ విశ్వాసులకు, క్రైస్తవ బిడ్డలకు తెలియపరిచే మాట ఏంటంటే, ప్రతి ఒక్కరూ వెలుగు దూతను గుర్తించండి. వాడు మోసం చేస్తాడు. ఏం చేస్తాడు? మోసం చేస్తాడు. మోసపోకుడి. దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో అదే పంట కోస్తాడు. కాబట్టి వెలుగు దయ్యంగాడి మాట వినవద్దు. యేసయ్య వెలుగు నిజమైన వెలుగు. దేవునికి స్తోత్రం. ఆయన నిజమైన వెలుగుగా ఉన్నాడు. ప్రతి మనిషిని వెలిగిస్తుంది. ఈ వెలుగు ఏం చేస్తుంది తెలుసా? బాధలో ఉన్న వారి చేయి పట్టుకుని పైకి లేపుద్ది. అసూయ పడదు ఈ వెలుగు, కపటము చూపించదు, మత్సరపడదు, డంబముగా ప్రవర్తించదు ఈ వెలుగు. ఇది దేవుని వెలుగు. ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న వెలుగు. ఈ వాక్యాన్ని పటిష్ఠించే వారికి, పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వారికి, దేవుని జ్ఞానమును వివేకమును పొందుకున్న వారికి మాత్రమే ఈ వెలుగును గురించి తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. ఆయన నిజమైన వెలుగు. మరి నిన్నటి మధ్యాహ్న కాల సమయంలో ఆ వెలుగులో ఉండడానికి ఇష్టపడ్డారు ముగ్గురు వ్యక్తులు. నూతనముగా రక్షింపబడ్డారు. చాలా దూరం ప్రయాణం చేసి ఆ ముగ్గురు వ్యక్తులకి వాక్యము నమ్మి విశ్వసించారు. బాప్తిస్మం ఇచ్చి దేవుని సన్నిధిలో ఆయన సంఘములో చేర్చాము. దేవునికి స్తోత్రం. వారే ఈ ముగ్గురు వ్యక్తులు దేవుని పిల్లలు. నూతన పరచబడుతున్నామా? సంవత్సరములు వెంబడి సంవత్సరములు, దినములు వెంబడి దినములు మన మీద నుంచి వెళ్ళిపోతున్నాయి. మన వైఖరి, మన ప్రవర్తన మార్చుకుని ప్రభువులో ఆయన్ని విశ్వసించి ఆయన నామమును బట్టి బాప్తిస్మము తీసుకుని రక్షింపబడి మారు మనసు పొందాలి. దేవునికి స్తోత్రం. పాప క్షమాపణ నిమిత్తం పశ్చాత్తాపపడి ప్రార్థన చేసి మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకుని దేవుని సంఘములో పరిశుద్ధుల గుంపులో చేరబడాలి. దేవునికి స్తోత్రం.
ఇష్టపడాలి, వాటి కొరకు ఇష్టపడాలి. దేవునికి స్తోత్రం. అందుకే వెలుగు ఎవరో వచ్చి పిలుస్తున్నాడు, అపవాది పిలుస్తాడు పక్క నుండి. వాడు ఎప్పుడు గుమ్మంలోనే ఉంటాడంట. పద్దాక పిలవడు యేసయ్య, నీకు ఏదో ఒక అమూల్యమైన అవసరం ఉంటది, ఆ సమయంలో మాత్రమే పిలుస్తాడు యేసయ్య. పద్దాక పిలిచేస్తున్నాడు యేసయ్య నన్ను, నన్ను ఇదిగో చూడు ఇట్లా చేస్తున్నాడు, ఇదే అనుకుంటాం మనం. దానిని దేవుడు సరి చేసుకోమంటున్నాడు. దేవునికి స్తోత్రం. గుర్తుపట్టాలి. ఏం చేయాలండి? గుర్తుపట్టాలి, గ్రహించాలి. దేవుడు పిలుస్తున్నాడా, అపవాది పిలుస్తున్నాడా అని గుర్తుపట్టాలి. దేవునికి స్తోత్రం. ఇది గుర్తు లేదనుకోండి, గ్రహింపు లేదనుకోండి, సాతానుగాడు కూడా వచ్చి పక్కన కూర్చుని అదిగో ఆమె ప్రార్థనకి వెళ్తుంది, ఆ ప్రార్థన మంచిది కాదు, నీ ప్రార్థనే మంచిది అని చెప్తాడు. ఇది దేవుడు చెప్పిన మాట అనుకుని మనం ఏమంటాం తెలుసా? నువ్వు పాపివి, నేను పరిశుద్ధుడిని అని చెప్పేస్తాం వెంటనే. ఇది కూడా తప్పు పనేగా. ఉదయకాలమే టీవీ ఆన్ చేస్తే వాక్యం చూస్తాం మేము. వాక్యం చూస్తుంటే ఒక దైవజనుడు చెప్తున్నాడు. ఇలాంటి విషయాల్లో కూడా సాతానుగాడు గలిబిలిని సృష్టించి ఈ దినాలలో ప్రేమగానే వశపరుచుకుంటున్నాడంట మనుషుల్ని. ఏం చేస్తున్నాడండి? ప్రేమగానే వశపరుచుకుని యేసయ్య వాక్యం చూపించే మార్గము తప్పించేస్తున్నాడంట, రూటుని తప్పించేస్తున్నాడు. తప్పించేసి వారి జీవితాలను పాడు చేయడానికి ఇష్టపడుతున్నాడు అపవాది. ఎవరండి? పేరు ప్రఖ్యాతలు, ఘనతలు, డాంబికత్వము చూపించి మనుషుల్లో అసూయ పెంచి, అసూయ కనపడకుండానే అసూయ పెరిగిపోతుందంట ఈ రోజుల్లో. నేను ప్రేమగానే అన్నానండి అన్నాం, కానీ అందులో ప్రేమ కనపడదు. దేవుని దృష్టిలో నిన్ను ఆయన మెచ్చుకోకపోతే మనం ఏమైపోతాము? మనుషులు మెచ్చుకోవడం కాదు. తల్లిగారు అంటున్నారు కింద చక్కని మాటలండి, కుటుంబాలకు సంబంధించిన మాటలు చక్కగా చెప్తున్నారు అంటున్నారు బిడ్డలందరూ. దేవునికి స్తోత్రం. నేను నన్ను పొగడమని నేను ఎప్పుడు అనలేదు, కానీ వారి ప్రేమ అలాంటిది. దేవునికి స్తోత్రం. ఎందుకని అంటున్నానంటే నన్ను ప్రజలు మెచ్చుకునేది కాదు, దేవుడు మెచ్చుకోవాలి. అది మేము చేసే పరిచర్య ఏంటంటే ప్రభువు మెచ్చుకునే పరిచర్య చేస్తున్నాం. మనుషులు మెచ్చుకొని, మనుషులు డాంబికత్వము కోరి, అహంకారము ఘనత కోరినట్లయితే మేము ఎలా నిలబడము. దేవుడు మెచ్చుకోవాలని ఈ పరిచర్యలో ఉన్నాం. దేవునికి స్తోత్రం. నూతన సంవత్సరపు ఆరాధనలో రాత్రంతయు బిడ్డలు కేక్ తెచ్చి చక్కగా ఆరాధన జరిగించడానికి దేవుడు ఒక్క పని చేశారండి, బలమైన పని. అది మాకు చాలా సంతోషం. ఒక దైవజనుడిని ప్రోత్సహించి, ఆయన్ని ప్రేమించి, ఆయన్ని పురుకొల్పి, ఆయనకు కేకు తెచ్చి, ఆయనతో పాటు కలిసి కూర్చున్న వారందరి కొరకు మోకరించి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో, జీవ గ్రంథములో వారందరి పేర్లు లిఖితము చేయబడతాయి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కనపడదు, దేవుని ఎదుట నిలబడి ఉండే సమయంలో కనపడుతుంది. అప్పుడు నువ్వు చేసేవా అంటే, నేను ప్రార్థన చేసుకుంటున్నానండి, బైబిల్ కొనుక్కున్నాను, నేను క్రైస్తవ బిడ్డని అంటే, నువ్వు ఎందుకు చేరలా పరలోక రాజ్యం అంటే, రాత్రి చదువుకున్నాం, ఎందుకు చేరలేదంటే నా నిమిత్తము నీవు చేసిన క్రియ నేను మెచ్చుకునేటట్లు లేదు కాబట్టి నువ్వెవరో నాకు తెలీదు, నేను నీకు తలుపు తీయను అంటున్నాడు ఆయన.
ఎందుకని అంటే మనం డాంబికత్వాన్ని కోరుకుంటున్నాం, అహంకారాన్ని కోరుకుంటున్నాం, ఆ ఘనతను కోరుకుంటున్నాం, గొప్పతనాన్ని కోరుకుంటున్నాం, తగ్గించుకుని బ్రతకలేకపోతున్నాం. తగ్గించుకుని బ్రతికినట్లయితే ఇది మొదలుకుని ఇది మొదలుకుని ఇరుగు పొరుగు వారిని ప్రేమించుదాం, తల్లిదండ్రులను ప్రేమించుదాం, అన్నదమ్ములను ప్రేమించుదాం, ఎదుట ఉన్న వారిని ప్రేమించుదాం. ఇది మొదలుకుని మనల్ని మనం తగ్గించుకుని ఉందాం. ఏమైందండి? ప్రాణం పోతుందా? అనారోగ్యం వచ్చేస్తుందా? తగ్గించుకుంటే తగ్గించుకుందాం, షేక్ హ్యాండ్ ఇద్దాం, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుదాం. శత్రువును కూడా ప్రేమించమన్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. పక్కనున్నవాడు పగవాణ్ణి కూడా ప్రేమించమన్నాడు, క్షమించి అతని కొరకు ప్రార్థన చేయమన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమించడం, అతని కొరకు ప్రార్థన చేద్దాం. ఇది గో దేవుడిచ్చిన గొప్ప వాగ్దానము, వాక్యం. ఇది మొదలుకుని ఆ, ఇది మొదలుకుని మనం ఏం చేస్తామండి? ప్రేమించటం ప్రారంభిద్దాం. చిన్న పిల్లవాని మనసు, నేను పసిపిల్లల పసిపిల్లవాని వలె ఉంటాను, పసిపిల్లవాని మనసు కలిగి ఉంటాను, ఆ, ప్రేమ కలిగి ఉంటాను, దేవుడిచ్చిన ఆజ్ఞలు లోబడతాను, దేవుని వాక్యానికి లోబడతాను, దేవుని వాక్యానికి భయపడతాను. ఇదే నూతన సంవత్సరపు వాగ్దానం. నూతన సృష్టి, నూతన స్వభావము, నూతన అభివృద్ధి, నూతన ప్రవర్తన. ఏమండి, ఒకడు క్రొత్తగా జన్మించుట అంటే ఇదే. ముఖంలో తేజస్సు కనపడుతుంది. దేవునికి స్తోత్రం. ఏం కనపడుతుందండి? ముఖములో కాంతి కనపడుతుంది. ఆ కాంతి ఏం చేస్తుంది తెలుసా? మనిషి జీవితాన్ని కాపాడుతుంది, రక్షిస్తుంది. ఒకరిని పలకరించినప్పుడు నీ ప్రేమ కలిగిన ఈ వాక్కు నీలో నుంచి వెళ్ళి ఇతరుల్ని రక్షించేదై ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆ కాలానికి ఆ సమయానికి వాడుకుని ఆ బబ్బం గడుపుకోవటానికి కాదు దేవుని ప్రేమ. ఎట్లుంటుంది తెలుసా? సదాకాలము ఏమంటున్నావు? నూట ముప్పై మూడో కీర్తనలో ఆ ఎట్లా ఉంటుందండి?
ఆశీర్వాదం
ఐక్యత, ఆ మేలు కలుగు చేసే ఐక్యత. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా
దేవునికి స్తోత్రం. దేవుడే చెప్తున్నాడు. ఎచ్చట ఉంటది ఈ ఆశీర్వాద శాశ్వతం? ఎక్కడైతే నిజమైన విత్తనాలు ఉంటాయో, ఎక్కడైతే ఆత్మీయమైన అభివృద్ధి ఉంటుందో, ఎక్కడైతే దేవుని వాక్యం బాగా పనిచేస్తుందో అక్కడ దేవుని ప్రజలు వారితో సహవాసం చేయడానికి ఇష్టపడతారు.
ఐక్యత కలిగి.
క్రమముగా, క్రమముగా, అక్రమముగా కాదు, క్రమముగా. దేవునికి స్తోత్రం. ఇది మొదలుకొని మన జీవితాలను మనం కాపాడుకుందాం. దేవుని ప్రేమను మనం రుచి చూద్దాం. దేవుడే మనల్ని పోషించువాడు, కాపాడువాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సర్వకాలము, నిరంతరము, తరతరముల వరకు నీ బ్రతుకు దినములన్నిటిలో కృపాక్షేమములు దేవుడు మనకు కలుగు చేయనట్లు మోకరించి ప్రార్థన చేద్దాం. ఈ నూతన సంవత్సరంలో తండ్రి మమ్మల్ని ప్రేమించి మాకిచ్చిన గొప్ప కృపను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నిజమే తండ్రి, రెండు వేల ఇరవై నాలుగు దాటిపోయింది. ఇరవై ఐదో సంవత్సరం మొదటి దినములో మేమున్నాము, మొదటి నెలలో మేమున్నాము. ఈ నెలంతయు కాపాడండి, రక్షించండి. మా వీధిలో ఉంటున్న వారిని, ఇరుగు పొరుగులు ఉంటున్న వారిని, మా గుంటూరు పట్టణంలో ఉంటున్న వారిని, జిల్లాలో ఉంటున్న వారిని, మా దేశంలో ఉంటున్న వారిని, దేశ దేశాలను సుసంపన్నమైన దేశములుగా, సమాధానకరమైన దేశములుగా, ఎక్కడ అల్లర్లు, గొడవలు, సమస్యలు లేకుండా, అసూయలు, పగలు, గలిబిలులు లేకుండా, శోధనలు లేకుండా, ఒకరి ఎడల ఒకరు అర్థం చేసుకుని సర్దుకుపోయే గుణములు కలిగి బ్రతికినట్లుగా సహాయం చేయండి. సర్దుకుపోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, జాగ్రత్త కలిగి ఉండాలి. ఇది ప్రభు యేసయ్యా నీవు చెప్పమన్నావు కాబట్టి మేము చెప్పాము. ఎవరైతే నీ బిడ్డలు అంగీకరించి హృదయంలో దాచుకుంటారో, భద్రపరుచుకుంటారో వారి జీవితాలలో మేలు కలుగు చేయండి. ఒకవేళ ప్రక్కగా త్రోసివేసి తృణీకరించిన ఎడల వారి హృదయాలను కూడా మలచమని, నశించిపోకుండా బలపరచమని కూడా ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ నూతన సంవత్సరంలో బిడ్డల ఎడల నీవు చేసిన గొప్ప కృపను బట్టి నీకు స్తోత్రం. ఆయా ప్రాంతాలలో క్రిస్మస్ ఆరాధనలు జరిగించడానికిను, నూతన సంవత్సరపు ఆరాధనలు జరిగించడానికిను, మీరు మా ప్రయాణాల్లో పనులన్నిటిలో ఆయా సంఘాలను బలపరచడానికి మీరు మాకిచ్చిన గొప్ప కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఎవరు నమ్మి బాప్తిస్మము పొంది నిన్ను సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన ప్రతి కుటుంబాలను దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ఇదిగోనైనా అందరూ అంతటా నీ దీవెన పొందాలి. ఎవరు చీకట్లో పడిపోకూడదు, బలహీనతలు పడిపోకూడదు. ఇది మొదలుకొని బిడ్డల్ని పట్టుకుని పీడించుకు తింటున్న సమస్యలన్నీ పటాపంచలు అవునుగాక, దూరం అవునుగాక, తుత్తి నీరు అవునుగాక. ఇది మొదలుకొని బిడ్డల్ని నీవు ఆశీర్వదించుదువుగాక, దీవించుదువుగాక. నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉండునుగాక. ఇది మొదలుకొని అప్పుల బాధలు, సమస్యలు, ఏ పని అయితే జరగలేదని బాధపడుతున్నారో ఆ పనులన్నీ ఇది మొదలుకొని జరుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అన్ని విషయాల్లో, ఎగ్జామ్స్లో, అన్నిటిలో కూడా మంచి రిజల్ట్ రప్పించండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇవ్వండి, ఇల్లు లేని వారికి ఇల్లునివ్వండి, ఆర్థిక పరిస్థితి స్థితిలో ఉన్న వారికి ఆర్థిక సహాయం తీర్చండి. బిడ్డలు ఇచ్చిన వారికి, చంటి బిడ్డ తల్లులకు పాలధారలు దయచేయండి. బిడ్డలను క్షేమంగా ఉంచండి, అభివృద్ధి పరచండి. తల్లిదండ్రులను, అమ్మమ్మలను, తాతయ్యలను, అవ్వలను అందరిని దీవించి బలపరచమని ప్రార్థన చేస్తూ నీ ఆశీర్వాద జీవమును, శాశ్వత జీవము బిడ్డల పట్ల ఉంచి మేలుతో తృప్తిపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, నెమ్మది సమాధానము చేరి కూడి ప్రార్థించే మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.